హలో అండి, నమస్తే. Welcome to Jyothisworld. ఈరోజైతే ఒక మంచి ప్లాంట్ గురించి అయితే తెలుసుకుందామండి. మన ఇంటి చుట్టుపక్కలనే మనతో పాటు ఈ పెరిగే ఈ మొక్కని అస్సలు పట్టించుకోము. కానీ దీనివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయని తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇది ఒక్క మొక్క ఉంటే చాలు మన గార్డెన్లోకి పుట్టలు పుట్టలు అయితే మనం ఎలాంటి విత్తనం వేయకున్నా కానీ వాటంతలు అవే కొంచెం మట్టి ఇచ్చి అప్పుడప్పుడు కొన్ని నీళ్లు చిలకరిస్తే పెరిగిపోతుంది. ఇంకా కొన్ని మొక్కలకైతే ఇలా విత్తనాలు కూడా వస్తాయి. ఈ విత్తనాలు రావడం అయితే నేను ఇది సెకండ్ టైం చూడడము. లాస్ట్ టైం మన గార్డెన్లో వచ్చినప్పుడు నేను మీకు చూపిద్దామని ఈ విత్తనాలు వేసి చూ పెట్టాను, కానీ అది వీడియో క్లిప్ మిస్ అవ్వడం వల్ల నేను చూపించలేకపోయాను. కానీ విత్తనాల ద్వారా కూడా మనకి మొక్క పెరుగుతుంది చూడండి. ఇట్లా లాస్ట్ టైము కొన్ని విత్తనాలు వస్తాయి, ఆ విత్తనాలని నేను ఇలా చిన్న చిన్న కంటైనర్లో వేసి అయితే చూసిన, మరి ఇవి మొక్కలు వస్తాయా రావా ఏంటి అనేది చూస్తే నాకు సక్సెస్ అయితే అయ్యింది. అయితే ఈరోజు ఈ మొక్క గురించి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. లాస్ట్ టైం వీడియోలో దీన్ని నరదృష్టిగా మనం ఇంటి గుమ్మానికి కట్టుకోవడం ఎలా, దీనికి వచ్చే పువ్వుని కూర వండుకోవడం ఎలా అనేది నేను షార్ట్ రూపంలో లాంగ్ వీడియోలో అయితే పెట్టాను కదా. ఇప్పుడైతే ఇంకా మరికొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. మనకు జుట్టు ఊడిపోతుందన్న బాధ ఉండదు, షుగర్ థైరాయిడ్ సమస్య ఉన్నా ఎలాంటి ఆహార నియమాలు లేకుండా అన్ని ఆహార పదార్థాలు తింటూ రోజు ఒక గ్లాస్ మాత్రం ఈ జ్యూస్ తాగుతూ ఉంటే మనం ఎంత ఆరోగ్యంగా ఉండొచ్చు. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం తెలుసుకోవాలి. అదేంటంటే అందరికీ ఇది పడకపోవచ్చు. అంటే మనము ఫస్ట్ చిన్న టీ గ్లాస్తో మొదలుపెట్టి మీకు అది ఆరోగ్యానికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఎలాంటి ఎలర్జీలు రాకుండా ఉంటుందంటే ప్రతిరోజు కూడా తీసుకోవచ్చు. ఇది మనం కొత్తగా కనిపెట్టింది ఏం కాదు, మన తాతమ్మలు నా నానమ్మలు తాతయ్యలు అందరూ కూడా మన పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే మన ఇంటి చుట్టుపక్కల ఉండే ఈ మొక్కని అనేక ఆహార పదార్థాలు భక్ష్యాలు చేసినప్పుడు వీటిని వాటికి పెనంకి రుద్ది ఆ విధంగానో, లేకపోతే పరిగడుపుననే చిన్న కలబంద గుజ్జుని నోట్లో వేసుకొని తినడము, ఇలా అనేక రకాలుగా ఉపయోగించుకునే వాళ్ళు. మనం ఆ పాతకాలాన్ని మళ్ళీ వెలుగులోకి తీసుకురావాలంటే ఈ టెర్రస్ గార్డెన్ వల్లనే. ఇప్పుడైతే నేను మన గార్డెన్లో ఉన్న ఈ మొక్కని రోజు జ్యూస్ రూపంలో అయితే తీసుకుంటున్నాను. నాకున్న హెయిర్ ఫాల్ సమస్య అయితే మటుమాయమయ్యింది. మనకి ప్రతి ఒక్కరికి జుట్టు మంచిగా పెరగాలన్నా, ముఖం పైన ముడతలు మచ్చలు ఎలాంటివైనా పోవాలన్నా కానీ ఈ మొక్క చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఆరోగ్యరీత్యా కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఒకటైనా తీసుకోవచ్చు, లేదంటే రకరకాలుగా జ్యూసెస్గా చేసుకొని అయినా తీసుకోవచ్చు. చూసారు కదా, ఈ మొక్క ఎలాంటి కంటైనర్లో అయినా ఈజీగా ఒదిగిపోతుంది. దీనికి కావాల్సింది పిడికెడు మట్టి, కొన్ని నీళ్ళు అప్పుడప్పుడు చిలకరిస్తే సరిపోతుంది. కొంచెం మట్టిలో ఉన్న మొక్క ఈ విధంగా ఉంటుంది. లేదంటే మట్టి లేకపోయినా గాలిలో వేలాడదీసిన మనం ఒక కంటైనర్లో అలా వేసి ఉంచినా కానీ ఈ విధంగా పెరుగుతుంది. కానీ రంగులో మార్పు వస్తుంది. ఇందులో మట్టి ఏం లేదు. ఆ పెరిగిన మొక్కను తీసి ఆ కంటైనర్లో పెట్టిన మనకి ఎలాంటి కేర్ లేకపోయినా కానీ ఎంతో ఈజీగా ఒదిగిపోతానంటుంది ఈ మొక్క. కానీ మనకెన్నో ప్రయోజనాలను అయితే చేకూరుస్తుంది. ఈ జ్యూస్ తాగడం వల్ల మనం అనేక అనారోగ్య సమస్యలని దూరం చేసుకోవచ్చు. మొదట ఈ జ్యూస్ అనేది మన ఆరోగ్యానికి, మనకు ఆరోగ్యరీత్యా ఎలాంటి దురద అలాంటి సమస్య లేకుండా మంచిగా మనము తీసుకోగలిగితే మాత్రం మనంత అదృష్టవంతులైతే ఉండరు. ఎందుకంటే కొందరికి కొన్ని అనారోగ్య సమస్య వలన ఈ జ్యూస్ పడకపోవచ్చు. అందుకని ఏం చేయాలంటే మొదట కొంచెం చిన్న గుజ్జులాగా తీసుకోవడము, మెల్లమెల్లిగా ప్రయత్నించినప్పుడు మనకు ఎలాంటి సమస్య వస్తుందనేది అర్థమవుతుంది కదా, అప్పుడు మానుకోవచ్చు. లేదు మనకి ఇది బాగా మన ఆరోగ్యానికి పడుతుంది అనుకున్నప్పుడు జ్యూస్గా రకరకాలుగా అయితే చేసుకోవచ్చు. ఈరోజు నేను మన గార్డెన్లో ఉన్న ఈ అలోవెరా మొక్కతోటి జ్యూస్ అయితే చేసి చూపిస్తాను. ముందు వీడియోలో దీనికి వచ్చిన పువ్వుని కూరగా ఏ విధంగా వండుకోవచ్చు అనేది కూడా పెట్టాను. దీనితోటి రకరకాలుగా మనం తీసుకోవచ్చండి. ఒట్టి గుజ్జుని తాగగలిగితే తాగగలవచ్చు, లేదంటే కొంచెం తీపిగా కావాలనుకుంటే బెల్లము, తేనె అలాంటివి యాడ్ చేసుకోవచ్చు ఈ జ్యూస్లో. లేదంటే ఇప్పుడు మనకు ఉసిరికాయల సీజన్ కదా, ఆ ఉసిరికాయలను జోడించి కూడా మనం జ్యూస్గా తీసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, పదండి. మీ చుట్టుపక్కల ఈ మొక్క ఇంకా కూడా లేకపోతే తీసుకొచ్చుకోండి, జ్యూస్గా చేసుకొని ప్రతిరోజు తీసుకోండి. ఇది మనకి ఆరోగ్యరీత్యానే కాకుండా ఇంటి మన ఇంటి పరిసరాల్లో ఉంటే మనకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా మనకి చాలా పాజిటివ్గా ఉంచి ఎలాంటి నరదిష్టి తగలకుండా చూస్తుందంటారు. పువ్వులో కూడా ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి సీజన్లో వచ్చినప్పుడు దీనికి వచ్చిన పువ్వుని కూడా కూరగా వండుకొని తినండి. మెల్లిగా చిన్నపిల్లలకు కూడా ఇది రోజు కొంచెం చిన్న గ్లాసెడు జ్యూస్గా అలవాటు చేస్తే కడుపులో ఉన్న నులి పురుగులు కూడా మాయమవుతుందంటారు. పొద్దున పూట మనం ఇది పడిగడుపున తీసుకోవడం వల్ల మన కడుపులో ఉండే చెడు అంతా పోయి సన్నగా పడడంతో పాటు అందంగా ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు అనమాట. ఇప్పుడైతే ఈ చిన్న మొక్కని మనం కట్ చేసుకొని జ్యూస్ ఏ విధంగా చేయొచ్చు అనేది అయితే ఇప్పుడైతే చూద్దాము. చూసారు కదా, ఇలా గుమ్మానికి వేలాడదీసే ఈ మొక్కని మనం ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఎలాంటి కంటైనర్లైనా నేను ఒదిగిపోతాను అంటుంది ఈ మొక్క. మరి ఈ మొక్కని ఇప్పుడైతే చిన్న మొక్కని తీసుకొని మనమైతే జ్యూస్ అయితే చేసుకుందాము.
ఈ మొక్క ఏంటంటే మనము ఎలాంటి కంటైనర్లో పెట్టినా పెరుగుతుంది. కానీ ఏంటంటే కొంచెం నీడలో ఉన్నట్టయితే ఇట్లా గ్రీన్గా వస్తుంది. మీరు కొంచెం ఎండ ఎక్కువ ఉన్న ప్రాంతంలో ఉంచితే ఈ విధంగా అవుతుంది. కాబట్టి మనకు జ్యూస్ రెగ్యులర్గా తీసుకోవాలనుకున్నప్పుడు ఇలా పచ్చగా ఉన్నది మంచిగా హెల్తీగా ఉన్నవి కావాలనుకుంటే కొంచెం నీడలో పెట్టి అప్పుడప్పుడు నీళ్ళు చిలకరిస్తే మాత్రం సరిపోతుంది. ఇలా కట్ చేసినప్పుడు దీనికి ఒక గ్రీన్ కలర్ది అయితే వస్తుంది కదా, అదంతా పోయే వరకు మనము ఒక ఐదు నిమిషాలు అయితే నీళ్ళల్లో వేసి పెట్టాలి. ఇదంతా పోయే వరకు ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా ఉంచి తర్వాత దీని నుంచి గుజ్జు సపరేట్ చేసి జ్యూస్ని అయితే తయారు చేద్దాం. ఇంకా ఈ మొక్క గురించి చెప్పాలంటే మనకి ఆరోగ్యరీత్యా ఇలా మనకు తీసుకోవడానికే కాకుండా మొక్కలకు కూడా ఫో ఫ్లోర్ క్లీనింగ్కి కూడా రకరకాలుగా కొన్ని ఫెర్టిలైజర్స్గా మార్చి అయితే మనం వాడుకోవచ్చు. ముందు ముందు వీడియోలు అయితే తెలుసుకుందాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఏంటంటే మన చుట్టుపక్కల ఉండే ఈ మొక్కని మనం అస్సలు పట్టించుకోము, కానీ దీనివల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. మనకే కాకుండా మొక్కలకి, మన ఇంటి పరిసరాల్లో ఉంచుకున్న ఎన్నో ఉపయోగాలు అయితే ఉంటుంది. ముందుగా మనం కట్ చేసుకున్న అలోవెరాని అయితే మనం నీళ్ళల్లో ఒక ఐదు నిమిషాలు అయితే వేసి పెట్టినాం కదా, అదంతా కూడా దానికి ఉన్న పసరు లాంటిదంతా పోయేట్టుగా పైన గ్రీన్ కలర్ది ఇట్లా వాటర్ లాగా వస్తుంది కదా, అదంతా పోయేట్టుగా క్లీన్ చేసుకోండి. అది చేసుకున్న తర్వాత చిన్న ముక్కలు అయితే రెండు, పెద్దదైతే ఒకటి తీసుకుంటే మనకు ఒక రెండు నుంచి మూడు గ్లాసుల వరకు చేసుకోవచ్చు. ఇది ఇందులో ఉండే పల్పుని బట్టి మనము చిన్న ముక్కన పెద్ద ముక్కన అనేది చూస్ చేసుకుంటే బాగుంటుంది. ఈ జ్యూస్ తప్పనిసరిగా తీసుకోండి. మంచి ఆరోగ్యం, ఆయుష్ అనేది మన సొంతం అవుతుంది. ఇది ఒట్టిగా చెప్పే మాట, వీడియో కోసం చెప్పేది కాదండి. చిన్నప్పటి నుంచి మేము ఇట్లా చిన్న ముక్కని ఒట్టిగానే మింగేసే వాళ్ళము. ఇప్పుడు కొంచెం పిల్లలు ఇష్టపడాలి కాబట్టి కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఉసిరికాయ సీజన్ కాబట్టి మనం తీసుకున్న అలోవెరా రెండు కొమ్మలకి ఇట్లా ఒక ఉసిరికాయని అయితే వేసుకుంటున్నాను. ఈ ఫ్లేవరు ఇంకా దీనికి చిన్నగా అల్లం ముక్క కూడా చేసుకుంటే ఒక మంచి టేస్ట్ తోటి పిల్లలు కూడా ఈజీగా తాగగలుగుతారు. మనకి కాళ్ళ పగుళ్ళు కూడా ఈ చలికి వేడి ఎక్కువై శరీరంలో కాళ్ళ పగుళ్ళు కూడా వస్తుంటాయి కదా, ఆ పగుళ్ళు మాయమవుతాయి. మన పొట్ట కూడా క్లీన్ అవుతుంది. మనకి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఈ జ్యూస్ మన ఆరోగ్యానికి పడాలే కానీ మనంత అదృష్టవంతులైతే ఉండరు. ఒక మాటలో చెప్పాలంటే ఇది మనకి మన చుట్టుపక్కల ఎంతో ఈజీగా పెరిగే మొక్క కాబట్టి ఒక ప్లాస్టిక్ డబ్బాలో అట్లా కొంచెం పిడికెడు మట్టి వేసి అప్పుడప్పుడు కొంచెం వారానికి ఒకసారి నీళ్ళు ఇచ్చినా కానీ పెరుగుతూనే ఉంటుంది.
మనము హెయిర్ ఆయిల్గా తయారు చేసుకోవచ్చు. సమానంగా తీసుకొని నేను ముందు వీడియోలో మళ్ళీ క్లియర్గా కావాలంటే కామెంట్ పెట్టండి, చూపిస్తాను. నేనైతే ఇదేనండి మన చుట్టుపక్కల మన మొక్కలతో ఉండే ఎన్నో రకాల ప్రయోజనాలు అనేది ఈ విధంగా తీసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడైతే ఈ జ్యూస్ని కూడా ఈ విధంగా దగ్గరగా మిక్సీకి వేసేసాను. అల్లం ముక్క, మనము ఉసిరికాయ, అలోవెరా గుజ్జు దగ్గరగా మిక్సీ వేసి దానికి కొన్ని నీళ్ళు యాడ్ చేసుకొని పైనుంచి కొంచెం మిరియాల పొడి వేసుకుంటున్నాను. అంతే అండి, మన జ్యూస్ రెడీ. ఎంతో ఈజీగా తాగేయచ్చు, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తాగుతారు. ఆ అల్లం ఫ్లేవర్ బాగా తెలుస్తుంది మనకి, అసలు ఎలాంటి చేదు వగరు ఏం ఉండదు. ఉంటాను మరి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారు కదా. మీరు కూడా టేస్ట్ చూసి నాకు ఎలా ఉందో కామెంట్లో తప్పనిసరిగా తెలియజేయండి. మరిన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఉంటాను.